హాయ్ అండి, ఈరోజు అయితే మా rishi birthday అనమాట. సెకండ్ birthday కొంచెం గ్రాండ్గా కాకుండా మా ఇంట్లో వాళ్ళతోనే సింపుల్గా చేసుకుంటున్నాం అనమాట అండి. సో వచ్చి ఈవినింగ్ పార్టీ అనమాట. పార్టీకి అయితే మేము ఏంటి soya granules biryani, mushroom and paneer curry, sambar, rice and sweet అయితే చేస్తున్నాం అనమాట అండి. ప్రస్తుతానికైతే నేను కుకింగ్ చేస్తూ ఉన్నాను. ఆయన అయితే వెళ్ళి డెకరేట్ చేసుకుంటారనమాట. కుకింగ్ నాది, డెకరేషన్ అయిందనమాట అండి. ఇప్పుడు వెళ్ళి ఆయన అయితే డెకరేట్ చేసి ఈవినింగ్ పార్టీ కూడా మొత్తం వీడియో అయితే షూట్ చేస్తాము. వ్లాగ్ అయితే ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తున్నాం అనమాట అండి. మా రిషి అయితే ఇప్పుడే పడుకున్నాడు. మీరు అందరూ కూడా లేచిన తర్వాత అయితే విష్ చేద్దరు కానీ.
ఫస్ట్ అయితే పన్నీరు మష్రూమ్ అయితే కట్ చేసుకుంటున్నానండి. మొత్తం ఏమేమి ఐటమ్స్ మీకు చెప్పాను కదా. సో అది కటింగ్ చేసుకున్న తర్వాత వంట మొదలు పెట్టాను. ఈయనేమో డెకరేషన్ అయితే మొదలు పెట్టారండి. అంటే రింగ్కి మేము డెకరేషన్ చేద్దామని ప్లాన్ చేసాము. అందుకని చెప్పి బ్యాక్ డ్రాప్ కింద వైట్ కర్టెన్స్ ఉంటే ఆ కర్టెన్స్ వేశారండి. రింగ్ కూడా అమెజాన్లో తీసుకున్నామండి. అమెజాన్లో తీసుకున్న రింగ్ని మొత్తం సెట్ చేస్తున్నారనమాట ఈయన. అంటే ఏ పాటుకా పాట వస్తుంది కదండి, మొత్తం సెట్ చేసిన తర్వాత బెలూన్స్ అన్నీ రెడీ చేసి పెడుతున్నారనమాట. ఈయనకు తోడు హేమంత్ కూడా వచ్చారు. ఇద్దరు కలిపి అయితే మొత్తం డెకరేషన్ అయితే స్టార్ట్ చేశారండి. యాక్చువల్గా వంటలన్నీ పైన చేద్దాం అనుకున్నానండి, కానీ పైన డెకరేషన్ చేయడం వల్ల మళ్ళీ అదంతా గత్తరైపోయి క్లీన్ చేసి చేసుకోవాలని చెప్పి కింద వంట చేశానండి. చూసారా, అక్కడ వంట గురించి మొత్తం గత్తరైపోయింది, అందుకే కిందే చేశాను. అయినా మేమైతే వంటలన్నీ బయట క్యాటరింగ్కి ఇచ్చేద్దాం అనుకున్నామండి, కానీ జస్ట్ 30 మెంబర్సే కదా, నేను ఎలాగో ఖాళీగానే ఉంటాను కదా, ఇంట్లో వండేద్దామని చెప్పి స్టార్ట్ చేసి మొత్తం అన్న అయితే నేను వండేసానండి.
సో ఇప్పుడైతే మష్రూమ్ పన్నీర్ ఫ్రై చేస్తున్నానండి. రెండు కలిపి అయితే కర్రీ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ సాంబార్ అయితే ఫినిష్ అయిపోయింది, ప్రజెంట్ కర్రీ చేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత అయితే బిర్యానీ చేస్తానండి. కర్రీ గురించి అయితే ఫస్ట్ అయితే పన్నీరు మష్రూమ్ కూడా ఫ్రై చేస్తున్నానండి కొంచెం.
డెకరేషన్ కూడా మేము కిందే బయట చేద్దాము బాగుంటుంది ఫ్రీ ఎయిర్లో అనుకున్నామండి. కానీ గాలి వర్షం ఎక్కువ వచ్చేయడం వల్ల మొత్తం అదే గాలికి ఎగిరిపోతూ ఆ రింగ్ పడిపోతూ ఉందండి. అందుకని చెప్పి ఇంక మళ్ళీ పైన చేసుకున్నాం అనమాట. ధర్మ హేమంత్ అయితే బెలూన్స్ రెడీ చేస్తున్నారు. కింద నాకైతే కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను బిర్యానీ స్టార్ట్ చేశాను అనమాట. చెప్పాను కదండి సోయా గ్రాన్యూల్స్ బిర్యానీ వండుతున్నానని, అందులోనే మష్రూమ్ పన్నీర్ వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుందని చెప్పి అవి కూడా వేసాను అనమాట అండి. కర్రీలోకి తెచ్చినవి కొన్ని ఉంచి తర్వాత సోయా గ్రాన్యూల్స్ ఆల్రెడీ హాట్ వాటర్లో నానబెట్టిన తీసి వేసి బిర్యానీ అయితే రెడీ చేస్తానమాట అండి. ఆ తర్వాత వీళ్ళైతే బెలూన్స్ ఊది పెట్టేశారు, కానీ రింగుకి పెట్టడం అయితే రాలేదంటండి. సో అందుకని మళ్ళీ నన్నే పిలిచారనమాట. నేను రెడీ అవుతూ ఉన్నాను, టైం అవుతుంది కదా అని చెప్పి ఇంకా జ్యువెలరీ అది ఏం పెట్టుకోలేదు, జస్ట్ డ్రెస్ వేసుకుని ఉన్నాను. పిలిచారు కదా అని చెప్పి పైకి వచ్చి ఆ రింగ్ అయితే సెట్ చేస్తున్నానండి.
పింకే పింక్ నాలుగు అయిపోయిందా?
కొంచెం మంది పిల్లలు వస్తే మా రిషి వాళ్ళతో అయితే ఆడుకుంటున్నాడు అనమాట అండి.
పెట్టేది
అక్కడ టేబుల్ మీద
క్రాస్గా కూర్చున్నా.
క్రాస్గా కూర్చున్నా, క్రాస్గా కూర్చున్నా.
ఆ? దేనికి రాసి కూర్చుని?
ఇది
మన cake పడిపోద్ది కదా.
పడిపోద్దంటావా?
ఏంటి?
పడిపోయినట్టు అనిపిస్తుంది.
పడదు పడదు పడదు, మళ్ళీ తీసి పెడతాను, పడిపోద్ది.
అంతే తప్పమని ఆగిపోద్ది.
చాక్లెట్ చాక్లెటా?
చాకు పెట్టాను. రిషి ఇదిగో కట్ చేకే. దావా
పట్టుకోండి.
మీద దీని మీద కొట్టకే బావా.
Happy birthday.
birthday to పాడండి.
నీకు సన్నగా
హ్యాపీ birthday చెప్తుంటే నచ్చట్లేదు అటు మధ్యాహ్నం కూడా.
చెప్పర్లే చెప్పర్లే తక్కువ.
ఇదిగో ఇంకా అయిపోయింది. రిషి ఇదిగో cake అమ్మా.
మేమైతే యాక్చువల్‌గా అక్కడ ఆ సిచ్యువేషన్‌లో ఉన్న సౌండ్స్ వదిలేద్దాం అనుకున్నామండి. కాకపోతే ఎవరో వెనకాల టీవీ అయితే ఆన్ చేస్తారు. అక్కడున్న సిచ్యువేషన్‌కి మేము అప్పుడైతే గమనించలేదనమాట. ఆ తర్వాత చూసుకుంటే టీవీ సౌండ్స్ అన్నీ వచ్చేస్తున్నాయండి. అంటే మీ అందరికీ తెలిసిందే కదా! టీవీలో సౌండ్స్ వస్తే క్లెయిమ్ అది పడుతుందని. అందుకని చెప్పైతే ఆ సౌండ్స్ అయితే ఉంచలేదండి. ఆ తర్వాత రిలేటివ్స్ అందరూ చిన్న చిన్న పిల్లలు అందరూ అయితే వచ్చేసారు. అందరూ వచ్చి వాడికి అక్షింతలు వేసి ఆశీర్వదించారండి. ఆ తర్వాత మేము కూడా అక్షింతలు వేసి ఆశీర్వదించాము. అంటే పిల్లలు వచ్చిన వాళ్ళు గిఫ్ట్స్ ఇస్తే అవన్నీ మాత్రం బాగా తీసుకుంటున్నాడు. కానీ ఫొటోస్‌కి మాత్రం అస్సలు స్టిల్ ఇవ్వలేదండి. కొంచెం కూడా కోఆపరేట్ చేయలేదనమాట. ఏడుస్తూనే ఉన్నాడనమాట అండి. అంటే వీడియోలో కొంచెం మంచిగా ఉన్న ముక్కలైతే ఈయన పెట్టారు. మామూలుగా అయితే ఏడుస్తున్నాడు. చూసారా, అక్షింతలు వేస్తుంటే చేత్తో ఇలా ఇలా గెంటేసుకుంటున్నాడు. వాడికి అవి కూడా వద్దనమాట అండి. ఇంకా హెయిర్ అయితే తీయించలేదు కదండి. ఇప్పుడు 2 ఇయర్స్ పూర్తయిపోయినాయి కదా! ఇప్పుడైతే మేము హెయిర్ అయితే తీయించేస్తామండి. ఏమిచ్చినా సరే అస్సలు దేనికి కూడా అయితే కోఆపరేట్ చేయలేదండి. ఇక్కడైతే వచ్చిన పిల్లలందరూ కూడా అలా ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళిద్దరూ స్కూల్ ఫ్రెండ్స్ అంటండి. అలాగే ఒక అమ్మాయి ఏమో ధర్మ వైపు రిలేటివ్, ఒక అమ్మాయి మా వైపు రిలేటివ్ అనమాట అండి. సో తర్వాత అయితే భోజనాలు ఎక్కడ పెడదామని చెప్పి మేమిద్దరం అంత డీప్‌గా డిస్కషన్ చేసుకుంటున్నాము. ఆ తర్వాత అందరూ అలా సరదాగా కొంతసేపు మాట్లాడుకుని కిందకు వచ్చేసామండి భోజనాల దగ్గరికి. యాక్చువల్‌గా అయితే చికెన్ బిర్యానీయే పెడదాము అనుకున్నామండి. కాకపోతే ఇది కార్తీక మాసం కదా, అందరూ తినరు అని చెప్పి వెజ్‌లోనే చేసామన్నమాట అండి. తర్వాత భోజనాలు పెట్టినప్పుడే అందరికీ cake పీసెస్ కూడా కట్ చేసి అయితే ఈయన ఇచ్చేసారనమాట అండి. చూసారా, ఒక్కొక్కరికి అలా పెడుతూ ఈయన సర్వ్ చేశారనమాట. నేనేమో బయట ఉన్నాను. తర్వాత నేను కూడా అందరికీ సర్వ్ చేసి, అంటే బయట బిర్యానీ కర్రీస్ అవి నేను వేసి ఇచ్చేసేదానమాట అండి.
సో rishi birthday అయితే అయిపోయిందండి. అయిపోయాక అయితే మాకు ఇది శుభ్రం చేసుకోవడానికి అంతా శుభ్రం చేసుకోవాలి.
మొత్తం మిగిలిందండి. ఇప్పుడు అంతా క్లీన్ చేసుకోవాలి.
రిషిక కారు చూపించమ్మా, కారు అది చూపించు, ఆ కారు చూపించు.
రెండు కార్లు చూపించా. ఇది ఈ కారు,
ఇది ఇది ఈ పక్కదే.
ఈ పక్కది ఇది.
మా రిషికి రెండు గిఫ్ట్లు వచ్చినాయండి కార్లు.
ఆ రెండు కార్లు. ఇదిగోండి చాక్లెట్, పియానో, టెడ్డీ బేర్, ఇంకా ఈ చాక్లెట్ బాక్స్, ఇవన్నీ కూడా గిఫ్ట్ వచ్చాయండి.
కింద ఏమో ఇంకొక రెండు చాకెట్లు ఏవి ఉన్నాయండి.
అవును, ఏంటి స్నిక్కర్స్ బాగుంటే వారు ఏదో ఉంది, అవన్నీ ఉన్నాయండి. ఏ దాని మీద చూడు సార్, చూపించు సార్, పేలిపోద్ది రిషి. భయం వేయట్లేదా? సో వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
మేము ఇవన్నీ శుభ్రం చేసుకోవడం చేసుకుంటామండి.